అందరికీ నమస్తే. వాటర్లో money plant కటింగ్స్ని పెంచుకునేటప్పుడు నేను చూపించే లిక్విడ్ ఫర్టిలైజర్ని కేవలం 2 డ్రాప్స్ ఇవ్వండి చాలు. చాలా చక్కగా బుషీగా లీవ్స్ అనేది పెరుగుతాయి. మరి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. జనరల్గా మనీ ప్లాంట్కి పెద్దగా ఫర్టిలైజర్స్ అనేది అవసరం ఉండవండి, చాలా చక్కగా పెరుగుతాయి. కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది వాటర్లో పెంచుకునేటప్పుడు కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నేను వాటికి సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. అది ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో money plant కటింగ్స్ని వాటర్లో పెంచుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో చూస్తే మీకు నేను ఈ వీడియో ఎందుకు చేశానో కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ గమనించారా, వాటర్ చేంజ్ చేసి జస్ట్ 1 వీకే అయిందండి. కంప్లీట్గా ఆకులైతే ఇలా ఎల్లోయిష్లు అయిపోయాయి, కొన్ని అయితే ఇలా మాడిపోయాయి. రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ గమనించారా, మళ్ళీ దోమలు అనేది స్టార్ట్ అయిపోయాయి. వాటర్ మాత్రం దాదాపు ఇనికిపోయాయి, అడుగున కొన్నే ఉన్నాయి, అయినా కూడా దోమలు అనేది వచ్చేసాయి. 1 వీక్ అయిందండి, అంతేనండి నేను వాటర్ చేంజ్ చేయక, అయినా కూడా ఈ ప్రాబ్లం అనేది వచ్చేసింది అనమాట. ఇలా ఎందుకు అవుతుందంటే మనం తాగే వాటర్నే మన మొక్కలకి ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రాబ్లం అనేది మనము చూస్తూ ఉంటాము. అదే మీరు బోర్ వాటర్ ఇచ్చారనుకోండి, ఈ ప్రాబ్లం అనేది అంతగా కనిపించదు. కానీ బోర్ వాటర్ ఇవ్వడం వల్ల వీటి గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు. ఎప్పుడైనా ఒకసారి ఇస్తే ఏం కాదు, కానీ రెగ్యులర్గా మాత్రం ఇవ్వకండి. ఇదిగోండి, ఆ ఫర్టిలైజరే ఇదనమాట, సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది 100% ఆర్గానిక్ అండి, సముద్రం నాచుతో చేయబడిందనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు. ఇందులో చాలా రకాల మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయి, గ్రోత్ హార్మోన్స్ కూడా ఉంటాయి. మొక్కల గ్రోత్కి ఇది చాలా అవసరము. ఇది ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అని ఏమీ తేడా లేకుండా ప్రతి ఒక్క మొక్కకు మీరు ఇవ్వచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ క్యాప్లో వేసి ఇవ్వట్లేదండి, ఎందుకంటే జస్ట్ డ్రాప్స్ మాత్రం ఇస్తాను. ఒకవేళ మీరు అవుట్డోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే మాత్రం లీటర్కి 3 ml వరకు తీసుకొని వాటర్లో వేసి డైల్యూట్ చేసుకుని ఇన్స్టెంట్గా ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నేను వీటన్నిటిని క్లీన్ చేసుకున్నాను, వాటర్తో సహా నింపేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇందులో వేయబోతున్నాను. మరి ఎంత క్వాంటిటీలో వేయాలంటే మీరు తీసుకున్న కంటైనర్ బట్టి, అంటే కొంచెం పెద్ద బాటిల్ అయినా లేదంటే పెద్ద జార్ అయినా మీరు ఈ కటింగ్స్లో పెట్టుకున్నారనుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు, లేదంటే పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. లేదంటే ఇలా బుజ్జి బుజ్జి జార్స్లో ఇలా చిన్న కప్స్లో మీరు ఈ కటింగ్స్ని పెంచుకుంటున్నారనుకోండి, జస్ట్ 2 to 3 drops వరకు వేసుకోండి, అంతకు మించి అవసరం లేదండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ ఫర్టిలైజర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అయితే ఇది రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రతి 2 నెలలకు ఒకసారి ఇలా కొన్ని డ్రాప్స్ మాత్రమే వేయండి.
చాలా చక్కగా వీటి గ్రోత్ ఉంటుంది. ఇవే కాకుండా ఆన్లైన్లో వాటర్లో పెంచే మొక్కల కోసము ఒక సపరేట్గా కొన్ని ఫర్టిలైజర్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఎప్పుడు వాటిని వాడలేదు. ఈ సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే నేను వాడాను కాబట్టి నేను వీటి గురించి మీకు చెప్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు చాలా చక్కగా బ్రతుకుతాయండి. ఏ మొక్కలైనా సరే, ఇలా వాటర్లో వేసే పెంచే మొక్కలైనా లేదంటే అవుట్డోర్లో పెంచే మొక్కలైనా సరే చాలా చక్కగా బుషీగా ఉంటాయన్నమాట. జనరల్గా మనము వాటర్లో పెంచుకునే మొక్కలకి న్యూట్రియంట్స్ అనేది పెద్దగా అవసరం పడవు. అంతేకాకుండా వీటి గ్రోత్ కూడా కొంచెం స్లోగా ఉంటుంది. లీవ్స్ కూడా కొంచెం చిన్న సైజులో వస్తాయన్నమాట. When compare to సాయిల్లో పెంచుకునే మొక్కలతో కంపేర్ చేస్తే ఈ గ్రోత్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. చాలా బుషీగా రావాలి, పెద్ద పెద్ద లీవ్స్ రావాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ వీటి గ్రోత్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. ఆ విషయం మీరు గుర్తుంచుకోండి. ఒకవేళ మా దగ్గర ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ లేదు అని అనుకున్న వాళ్ళైతే ఏం చేస్తారంటే, రెగ్యులర్గా మర్చిపోకుండా వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండండి. లీవ్స్ని క్లీన్ చేస్తూ ఉండండి. ఎప్పుడైనా సరే ఎండిపోయిన ఆకులైనా, పండుబడిపోయిన ఆకులైనా, లేదంటే ఏవైనా కుళ్ళిపోయిన స్టెమ్స్ అయినా సరే ఉంటే మాత్రం క్లీన్ చేస్తూ ఉండండి. అంతేనండి. మార్నింగ్ సన్లైట్లో మాత్రం పెట్టుకోండి. వీటి గ్రోత్ అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.